నమస్తే అండి, నేను మీ అపర్ణ. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దాము. సో నేనైతే ఒక 6 నుంచి 7 టమాటాలను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత ఒక ప్యాన్ తీసుకొని హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని ఈ టమాటా ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఇంట్లో పచ్చళ్ళు ఏమీ లేనప్పుడు ఇన్స్టాంట్గా ఇట్లా కొన్ని టమాటాలు ఉన్నా సరే ఈ విధంగా గనుక పెట్టుకున్నట్లయితే పచ్చడి చాలా బాగుంటుంది, నిల్వ కూడా ఉంటుంది. ఇప్పుడు టమాటా ముక్కలన్నీ ప్యాన్లో వేసుకొని కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. ఈలోగా చింతపండుని శుభ్రంగా చూసుకోవాలి, తొక్కలు లేకుండా. ఆ తర్వాత టమాటాలు బాగా ఉడికిపోయిన తర్వాత చింతపండును కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా ఇంట్లోనే పెట్టుకోవచ్చు టమాటా పికిల్ని. ఇప్పుడైతే ఏ గ్లాస్తో అయితే మనం ఉప్పు తీసుకుంటామో అదే గ్లాస్తో కారాన్ని కూడా తీసుకోవాలి. అప్పుడే ఉప్పు కారాలు పచ్చడిలో సరిపోతాయి. నేను ఒక గ్లాస్ ఉప్పు తీసుకున్నాను. ఆ తర్వాత అదే గ్లాస్తో ఒక గ్లాస్ కారాన్ని కూడా తీసుకొని యాడ్ చేస్తున్నాను. ఇలా ఎప్పటికప్పుడు టమాటా పచ్చడిని ఫ్రెష్గా గినక పెట్టుకున్నట్లయితే ఈ పచ్చడి ఒక సీసాలో స్టోర్ చేసుకొని మనకు కావాల్సినప్పుడు కొంచెం తీసుకొని తాలింపు వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కారం కూడా వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ మెంతులను కూడా లైట్గా వేపి అవి కూడా యాడ్ చేస్తున్నాను. ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేస్తున్నాను. మొత్తం చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి పచ్చడి మొత్తాన్ని. అప్పట్లో అయితే మన పెద్దవాళ్ళు రోట్లో రుబ్బేవాళ్ళు, అప్పుడు మరింత టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడైతే మనకి రోల్ అవైలబుల్గా లేదు కాబట్టి మిక్సీ పడుతున్నా నేను. మిక్సీ పట్టుకున్నా కానీ పచ్చడి మాత్రం చాలా టేస్టీగా వచ్చింది. ఈ పచ్చడి మొత్తాన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని మనకు కావలసినప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని తాలింపు వేసుకోవచ్చు. కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు మరీ గట్టిగా అనిపిస్తే. తాలింపు కోసం ఆయిల్, తిరుగుమాత గింజలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఆనియన్, చిన్నులపాయ రెబ్బలు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చడి వేసుకొని కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇన్స్టెంట్గా టమాటా పచ్చడిని చాలా ఈజీగా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పచ్చడి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching. Like, share and subscribe to my